ఇప్పుడు నేను ఒక చిన్న కథ చెప్తాను, అది విన్న తర్వాత మీరు కామెంట్ చేయండి. మన భారతదేశం ఉంది కదా, మన భారతదేశానికి సుమారు ఒక 6000 సంవత్సరాల చరిత్ర ఉంటే మన భారతదేశాన్ని ముస్లిమ్స్ పరిపాలించారు, బుద్ధులు పరిపాలించారు, క్రిస్టియన్స్ పరిపాలించారు, అలాగే ఈ ఇస్లాంకు సంబంధించినటువంటి వాళ్ళు పరిపాలించారు, క్యాథలిక్స్ పరిపాలించారు, ఎంతోమంది దండయాత్ర చేశారు మన భారతదేశాన్ని. 6000 సంవత్సరాల వ్యవధిలో చాలా మతాల వాళ్ళు మన భారతదేశాన్ని దండయాత్ర చేశారు. ఇప్పటికీ మన భారతదేశంలో హిందూ మతం 95% ఉందండి. ఇంతమంది మతస్థులు దాడి చేసినా కానీ మన భారతదేశంలో హిందూ మతం 95% ఉందండి. క్రిస్టియానిటీ పర్సంటేజ్ 2% ఉందండి. మన భారతదేశంలో 150 కోట్ల మంది ఉంటే దాంట్లో 2% క్రిస్టియానిటీ ఉందండి. ఆ అమ్మాయి యేసుక్రీస్తు దయ వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నానని ఒక చిన్న మాట చెప్పింది, యేసయ్య పేరు చెప్పింది, జీసస్ క్రైస్ట్ పేరు చెప్పింది. అంత మాత్రాన ఆ అమ్మాయి మతం మీద ఎందుకు దాడి చేయటం? క్రిస్టియానిటీ 2%ఏనండి మన భారతదేశంలో. 6000 సంవత్సరాలుగా హిందూ మతానికి ఏమన్నా జరిగిందా? ఇంతమంది దండయాత్ర చేశారే, హిందూ మతానికి 1% కూడా ఏమీ అవ్వలేదు. ఇప్పటికీ భారతదేశంలో 95% హిందూ మతం ఉంటే 2% క్రిస్టియన్స్ ఉన్నారండి. అంత మాత్రాన ప్రతిదానికి క్రిస్టియానిటీ మీద దాడులు ఎందుకండి? ఎందుకు అవసరమా? 2% ఉన్న క్రిస్టియానిటీ, ఆ చిన్న అమ్మాయి ఒక 25 సంవత్సరాల అమ్మాయి ఏసై అంటే నాకు ఇష్టం అని చెప్పింది, తప్పే ఉందండి దాంట్లో? ఆ అమ్మాయి అలా అంది కదా అని క్రిస్టియానిటీ మీద కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ వీడియోలు, అమ్మాయి మీద నెగిటివ్ వీడియోలు ఎందుకు చెప్పండి? హిందూ మతమే మెజారిటీ ఉంది కదా మన భారతదేశంలో. 6000 సంవత్సరాలుగా హిందూ మతమే మన భారతదేశంలో ఉంది. క్రిస్టియానిటీ 2% ఉంది. ఇన్ని వేల సంవత్సరాలు గడిచిపోయినా హిందూ మతం అలాగే ఉంది.